Hello అండి, welcome to food cooking videos. ఎండి రొయ్యలు ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ రెసిపీ భలే విందుగా ఉంటుందండి. మరి ఈ రెసిపీని సింపుల్గా టేస్టీగా మనం ఎలా చేసుకోవచ్చో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కళాయిలో 2 స్పూన్ల నూనె తీసుకొని మనకి అవసరమైనన్ని ఎండు రొయ్యల్ని వేయాలండి. దోరగా లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ ఉంటే మాడకుండా ఉంటాయండి. వీటిని ఇప్పుడు వేపి పక్కన పెట్టుకోవాలి ఒక గిన్నెలో. ఇలా వేయించడం వల్ల ఎండు రొయ్యలు నీసు వాసన రాకుండా పచ్చి వాసన రాకుండా ఉంటాయండి. అదే కళాయిలో 50 గ్రాముల నూనె, 2 చెక్కలు, అదేవిధంగా 3 లవంగాయలు వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించి దాంట్లోకి 3 ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేయాలండి. మరి సన్నగా కట్ చేస్తే ఉల్లిపాయ రుచి మనకి నోటికి తెలియదు. వీటిని ఇప్పుడు 30% వరకు ఉడికించాలి. అదే సమయంలో వేయించిన రొయ్యల్లో ఒక గ్లాసుడు నీళ్లు పోసి నానబెట్టాలండి ఒక 10 నిమిషాల పాటు. ఇలా చేసినట్లయితే రొయ్యలు బిగుసుకుపోకుండా మెత్తగా నోటికి రుచి బాగుంటుంది. వేయించిన ఉల్లిపాయల్లో చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి తగ్గ పచ్చిమిర్చి వేసి ఒక 2 నిమిషాల పాటు పచ్చి వాసనలు పోయే వరకు వేయించాలండి. ఈ టైం కల్లా ఉల్లిపాయలు 50% ఉడికి కొంచెం మెత్తపడతాయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఎండు రొయ్యల్ని కొంచెం వాటర్ అన్నీ పిండేస్తూ దాంట్లోకి వేయాలి. ఇలా చేయడం వల్ల మరీ నీరు ఎక్కువ అవ్వకుండా కూర గ్రేవీలాగా దగ్గరగా ఉంటుంది. దాంట్లోకి ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడుము వేసి ఒక 5-6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించినట్లయితే కూర చాలా టేస్టీగా రెడీ అవుతుందండి. అది అన్నంలోకి గ్రేవీలాగా దగ్గరగా చాలా బాగుంటుంది. చూసారుగా కూర అంతా మంచిగా ఉడికిపోయింది. ఇంకా ఏమి గరం మసాలాలు అవసరం లేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర జల్లి స్టవ్ వెంటనే ఆఫ్ చేయాలండి. ఎంతో రుచిగా ఉండే రొయ్యల వేపుడు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.